ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ నొప్పులు వస్తున్నాయి కదా, మోకాళ్ళు, నడుము, మెడ ఇలా. మేము చేసేది మీకు చెప్దామని నేను ఇవి చూపిస్తున్నాను. ఇవి ఆముదం ఆకులు. ఆముదం చెట్లు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో ఆముదం చెట్లు వస్తాయి, వాటికి కాయలు కూడా కాస్తాయి. ఆ కాయలతో వంట ఆముదం అని తయారు చేసేవాళ్ళు. ఇప్పుడైతే మేము ఇదిగో ఇలా మంచి ఆకుల్ని చీడ లేకుండా పురుగులు లేకుండా చూసుకుని చెట్టు నుంచి తెంపుకొచ్చి వాటిని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసి శుభ్రంగా కడిగేసి ఇలా ఆరబెట్టుకున్నాము. ఇలా మనకు రోజు దొరుకుతుంటే ఇలా చేయాల్సిన అవసరం ఉండదు. కొన్ని ఆకులు తెచ్చుకుని చేసుకోవచ్చు. ఇవి ఇలా చేసినవి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే ఓ పదిహేను రోజులు ఉపయోగపడతాయని ఒకసారి ఇలా తెచ్చుకున్నాము. ఈ ఆకుల్ని ప్యానం మీద కాస్త వేడి చేసి అలాగా దంచి మోకాలు నొప్పి ఉంటే మోకాలికి, నడుము నొప్పి ఉంటే నడుముకి పెట్టేసి కట్టు కట్టేస్తే నొప్పులు తగ్గుతున్నాయి. మేము చేస్తున్నాము, మీకు కూడా ఉపయోగపడుతుందేమోనని నేను చెప్తున్నాను. ఇంకా ఆయిలు అలా ఏదన్నా వేస్తారు కానీ మేమైతే ఏమి వేయట్లేదు. ఉత్త ఆకుల్ని వేడి చేసి కొంచెం అలాగా దంచేసి నడుము మీద పెట్టి కట్టు కట్టేస్తున్నాము. నేనైతే మోకాలికి పెట్టి కట్టుకుంటున్నాను. నాకైతే ఉపయోగం కనిపించింది. ఏదైనా సరే కంటిన్యూగా ఎక్కువ రోజులు చేయాలి, ఒకటి రెండు రోజులు చేసి వదిలేయకూడదు.